అమ్మా అయిపోయినా నువ్వు అయిపోయిన తర్వాత తర్వాత ఇస్తారు పో. లే రాలే.
పన్నెండు వేల ఆరు వందల నలభై ఆరు కార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా అన్నపూర్ణ కార్డు డెబ్బై ఆరు కార్డ్స్ ఉన్నాయి. టోటల్ కార్డ్స్ మన జఫర్గఢ్ మండలంలో పదమూడు వేల రెండు వందల పది కార్డ్స్ ఇస్తున్నాం మనం. దానికి ఎంతమంది బియ్యం తీసుకుంటారంటే ఇప్పుడు అంత్యోదయకు పన్నెండు వందల ఎనభై ఎనిమిది మంది బియ్యం తీసుకుంటున్నారు అంత్యోదయ కింద. అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ కింద ముప్పై ఎనిమిది వేల నూట ముప్పై మూడు మంది బియ్యం ఇస్తున్న వాళ్ళకు అంతమందికి ఇస్తున్నాం మనం. ఇక్కడ అన్నపూర్ణగా ఎనభై ఒక్క మందికి ఇస్తున్నాం. టోటల్ గా ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రెండు మందికి బియ్యం ఇస్తున్నాం మనం ఈ మండలంలో.
బీద వాళ్లకు మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ సన్న బియ్యం అదివరకు దొడ్డు బియ్యం ఇచ్చేది. ఇప్పుడు అణగారిన జీవితాలకు ఈ దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటారనే ఉద్దేశం పడి దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటారనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ సర్కారు రేవంత్ రెడ్డి గారు ఇది సన్న బియ్యం కనుక ఇస్తే మన బీదవాళ్ళు కూడా పుష్టికాహారం మంచి ఆరోగ్యంగా తింటారన్న ఉద్దేశంతో మన గవర్నమెంట్ సన్న బియ్యం ఇవ్వడానికి సంకృతంగా ముందుకు వచ్చింది. మరి ఈ బియ్యం కనుక ఎవరన్నా అమ్మినా కేసులు వర్తిస్తాయి, బియ్యం కార్డు కూడా రద్దు చేయడం జరుగుతుంది. మరియు మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు మనకు ఎన్నెన్నో పనులు చేయడం జరుగుతుంది. మరియు అప్పుడు అనగార జీవితాలకు అప్పుడు కూడా టీడీపీ హయాంలో కానీ ఎప్పుడు కానీ మన కడియం శ్రీహరి గారు మనకు అందుబాటులో ఉండేది, అభివృద్ధి పనులు చేసేది. మరి అప్పుడు ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ అని ఒక విడతల వారీగా లోన్స్ అనేది ఉండేది. ఇప్పుడు కూడా నిరుద్యోగులకు రాజీవ యువశక్తి అని చెప్పి లక్ష రూపాయలు కానీ, రెండు లక్షలు కానీ, నాలుగు లక్షల రూపాయలు కానీ పెట్టేది. అది కూడా ఆరు గ్యారంటీలుగా వర్తించిన పథకం కూడా కాదు అది. ఎందుకంటే ఏదో న్యాయం చేయాలి, ఏదో ఒక చదువుకున్న వారికి ఏదో ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో అది కూడా ఒక పథకం ముందుకు తీసుకొచ్చింది. అది ఐదో తారీఖు దాకా, ఐదో తారీఖు లాస్ట్ డేట్ ఉండేది. ఇప్పుడు పద్నాలుగు తారీఖు దాకా పొడిగించులు. దాన్ని కూడా నిరుద్యోగులు వినియోగించుకోవాలని మనవి. మరియు ఆరు గ్యారెంటీలలో ఉచిత గ్యాస్ ఇచ్చింది, ప్లస్ మరియు సన్న బియ్యం ఇచ్చింది, ఉచిత బస్ ఇచ్చింది. పూర్తిగా మహిళలకే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అందుబాటులో ఉంది. వెనుక మన పోయిన గవర్నమెంట్ లెక్క లేదు. ఇప్పుడు ప్రతి మంత్రి కానీ ప్రతి ఎమ్మెల్యే కానీ మన మన సార్నే సానుకూలంగా చూసుకుందాం. మన సారు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ వయసులో కూడా యాక్టివ్గా పని చేసుకుంటూ ప్రతి విలేజ్ తిరగడం జరుగుతుంది. సరే, నా వయసు కొంచెం దగ్గర పడ్డా కూడా ఈ వయసులో యాక్టివ్గా ఒక యా యాక్టర్ లెక్క తిరుగుడు జరుగుతుంది ప్రతి విలేజ్ విలేజ్ కి తిరుగు సార్. మీకు హ్యాండ్స్ అప్ సార్. మీ ప్లస్ మీరు మధ్య తరగతి కుటుంబంలో వచ్చి హాస్టల్లో చదువుకొని హాస్టల్లో హాస్టల్లో ఒక స్కాలర్షిప్ పైసలతో చదువుకొని ఇంత వాళ్ళగా ఎదిగారు సార్ మీరు.
మనం రఘునాథపల్లి గ్రామంలో ఈరోజు శ్రీకారం చుట్టాం. సన్న బియ్యం ప్రారంభించుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని చేపట్టింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. ఆ రెండు రూపాయ రెండు రూపాయల కిలో బియ్యం పథకం ద్వారా మనం బియ్యం కొనుక్కొని తినేవాళ్ళం. కానీ రాను రాను ఏమైంది అంటే మనకిచ్చే బియ్యము తినటానికి ఉపయోగపడని బియ్యము, ఒకవేళ అన్నం వండుకున్న ముద్ద ముద్ద అయ్యేది, నూకలు ఉండేది, ముక్క వాసన వచ్చేది, కొన్ని సందర్భాలలో అందులో కొన్ని పురుగులు కూడా ఉండేది. తినటానికి వీలు కాని బియ్యం ఇస్తే ఆ బియ్యాన్ని రేషన్ షాప్లో కొనుక్కునేది, పక్క షాప్లో పోయి అమ్ముకునేది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా మనం ఇస్తున్న బియ్యము పక్కదారి పట్టేది. పరిష్కారం కనుక్కోవాలని మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ఆలోచించి అందరికీ కనుక సన్న బియ్యం ఇస్తే ఇక ఈ బియ్యం అమ్ముకోవడం కానీ అక్రమ రవాణా జరగడం కానీ ఉండదు అని భావించి దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టారు.